నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు జోసెఫ్. ఈ సమయంలో
బీహార్ రాష్ట్రంలో ఉన్న జమూయి అనే జిల్లా కొరకు ప్రార్థిద్దాం. పరిశుద్ధుడవైన దేవా, ఈ బీహార్ రాష్ట్రంలో ఉన్న జమూయి అనే జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ జిల్లాలో 10 మండలాలు, ఆ 10 మండలాలలో 1508 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలన్నింటి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. అందులో ఉన్న ప్రతి వ్యక్తి కొరకు మేము ప్రార్థిస్తున్నాము. దేవా, వారిని మీరు జ్ఞాపకం చేసుకొనండి. ఇంకా రక్షణ లేనివారు, యేసు ప్రభువుని ఎరుగని వారి కొరకు ప్రార్థిస్తున్నాము. సహాయము చేయండి. వారు రక్షణ సువార్తను వినులాగున మీరు కృప చూపించండి దేవా. చీకటిలో నుంచి వెలుగులోనికి, పాపములో నుంచి పవిత్రతలోనికి తీసుకువచ్చేది కేవలం యేసు ప్రభువే అని వారు ఎరుగునట్లు సహాయం చేయండి. ప్రభువా, మేము అక్కడికి వెళ్ళలేకపోయినప్పటికీ అక్కడికి వెళుతున్నటువంటి నీ చేత పంపబడినటువంటి సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు సువార్తను ప్రచురిస్తున్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలు సువార్తను నమ్ముటకు, పాపం విషయమై పశ్చాత్తాపడుటకు, యేసు యందు విశ్వాసం ఉంచుటకు వారిలో మీరు కార్యము చేయండి. అలానే అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల కొరకు మరియు ప్రభుత్వ అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు న్యాయపాలన చేయడానికి సహాయము చేయండి. విద్య మరియు వైద్యము ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండలాగున సహాయము చేయండి. అలానే యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి ప్రియులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని ఆశీర్వదించండి, వారి అవసరాలు తీర్చండి మరియు ఆధ్యాత్మికంగా వారిని బలపరచండి. అలానే ఈ యొక్క మినిస్ట్రీని నడిపిస్తున్నటువంటి శ్రీనివాస్ డేవిడ్ గారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ఈ యూట్యూబ్ పరిచర్య మరియు ఇతర పరిచర్యను మీరు ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్.